హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. సో ఇది వచ్చేసి నిన్నటితో నాకు ఫైవ్ డేస్ కంప్లీట్ అవుతాయి కాబట్టి ఫిఫ్త్ డే ఇంకా మొత్తం క్లీనింగ్ పెట్టేసుకున్నానండి. సో సాటర్డే వచ్చేసి మంచిగా దేవుడి ఇల్లంతా శుభ్రం చేసుకోవచ్చు అన్నట్టుగా పెట్టుకున్నాను. సో పిల్లలే కంప్లీట్గా చేసుకొని వెళ్ళాలి అంటే కుదరని పరిస్థితి కాబట్టి అందుకోసమని ఏవైతే మనం వాడుకుంటామో, యూజ్ చేసుకుంటామో అంతవాటికి బ్లాంకెట్స్ అన్నీ ఉతుక్కోవాలి. సో నేనేం ఉతకను కానీ బట్ మిషన్లో వేసిన టైం చూసుకొని మళ్ళీ వాటిని తీసుకెళ్ళి ఆరేసుకొని మళ్ళీ వచ్చి అవన్నీ మడత పెట్టుకోవాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. దానికి తోడు నేను మండే నుంచి మళ్ళీ బ్యాక్ టు నా వర్క్ అనేది కంటిన్యూ చేసుకోవాలి. ఇప్పటికే హెల్త్ ఇష్యూ వచ్చి మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకొని అట్లా మధ్యలో ఎందుకు వెళ్ళడం రెండు రోజులు మూడు రోజులు అన్నట్టుగా నేను ఇంకా మండే నుంచి కంటిన్యూషన్గా వెళ్దాంలే అని చెప్పేసి నేనే రెస్ట్ తీసుకుంటున్నా. సో అందుకోసం అని చెప్పేసి కంప్లీట్గా అయితే క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకున్నానండి. సో ఇది ఇప్పుడే కాదు, ఎవ్రీ మంత్ నేను ఇలాగే చేసుకుంటాను అనమాట. మ్యాక్సిమం నేను ఏవైతే యూజ్ చేసుకుంటానో అంతవాటికి కంప్లీట్గా అన్నీ ఉతుక్కోవాల్సిందే. ఇంక ఇక్కడ పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారు, ఒక పక్క లేట్ అయిపోతుందని చెప్పేసి దొండకాయలు గబగబా కట్ చేస్తున్నా. దానికి తోడు కొంచెం వాతావరణం కూడా అనుకూలంగా ఉందండి, అందుకోసమే పొద్దున్నే స్టార్ట్ చేశాను. ఏంటి అంటే ఇంట్లో పని క్విక్గా అయిపోయింది అనుకోండి, నైన్ నైన్ థర్టీకి అట్లా నాకు పవర్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్ కాకుండా ఉంటుందన్నమాట. ఆలోపే నేను వర్క్ అంతా ఫినిష్ చేసుకుందామని చెప్పేసి ఇంట్లో పని అయిపోతే ఇక బ్లాంకెట్స్ ఒక్కొక్కటి మెల్లమెల్లగా తీస్తాను. మొత్తం అయితే మూడు ట్రిప్పులు పట్టాయండి. సో ఇంకా ఆల్రెడీ నైటే బట్టలన్నీ పై పైన బ్రష్ కొట్టేసి వాషింగ్ మిషన్కి వేసాను కాబట్టి కూర పొయ్యి మీద వేసేసి పిల్లలకి బాక్సులు పెట్టి వాళ్ళని పంపించిన తర్వాత ఇక మెల్లమెల్లగా నాది ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. దానికి తోడు నేను టెర్రస్ పైకి వచ్చి ఎప్పుడన్నా ఒక చిన్న వీడియో బయట ఏమన్నా తీసుకుందాము అంటే అస్సలు నిలవదండి. దానికి ఆ ట్రైపాడ్ ఎక్కడో పడిపోయిద్దేమో, ఫోన్ ఇంకెక్కడ డ్యామేజ్ అవుతుందేమో అని భయం వేస్తూ ఉంటుంది అనమాట ఎప్పుడు నాకు. సో అంత టూ మచ్గా వస్తుంది అనమాట గాలి పైన, అందుకే ఎక్కువ శాతం తీయను. పిల్లలు ఉంటే ఎప్పుడన్నా పట్టుకోమంటే ఓ పూట పట్టుకుంటారు, ఓ పూట పట్టుకోరు. వాళ్ళకుండే వర్క్ లోడ్, వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకి ఉంటాయి, వాళ్ళ వాళ్ళ ఏజ్కి తగ్గట్టు. వీడియోస్ చూస్తూ ఉంటే చాలా వరకు బ్రేక్స్ వస్తున్నాయి. ఎందుకు అంటే కాఫ్ అస్సలు తగ్గట్లేదండి. ఎక్కువగా ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. టూ మచ్గా ఎక్కువ టేక్స్ అయిపోతున్నాయి. జనరల్గా అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే ఓన్లీ సింగిల్ టేక్ అట్లా ఆన్ చేశానంటే కంప్లీట్గా వ్లాగ్ ఎండ్ అయిపోయేంత వరకు నేను వాయిస్ ఓవర్ ఇవ్వగలను అనమాట. సో ఈసారి ఏమైందంటే ఎక్కువ కాఫ్ రావడము, విపరీతంగా భలే డిస్టర్బెన్స్గా ఉంది. సో ఇంకా ఈరోజు ఫిఫ్త్ డేతో మొత్తం నిన్న ఆల్మోస్ట్ డోర్ మ్యాట్లు, తర్వాత ఇవి కిచెన్ నాప్కిన్స్, తర్వాత మసిబట్టలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఉతికేసుకున్నాను. ఇంకా ఈరోజు కంప్లీట్గా బ్లాంకెట్స్, తర్వాత ఇల్లు పై పైన కొంచెము బూజు దులిపేది కూడా ఉంది. అదేం చేస్తా అంటే నెక్స్ట్ డేకి పెట్టుకుంటా. ఎందుకు అంటే నేను ఈ బ్లాంకెట్స్ ఇవన్నీ వాష్ చేయడం నిన్న అంటే ఫ్రైడే కదా, ఫ్రైడే బూజు దులపకూడదు కాబట్టి సాటర్డే రోజు మార్నింగ్ పెట్టేసుకుంటే నాకు ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇంక ఇట్లా నేను మొత్తం బట్టలన్నీ ఆరేసుకొని మళ్ళీ కి అయిగోండి నిన్న ఆల్రెడీ ఉతికిన మ్యాట్లు కొంచెం వర్షం పడి మబ్బు మబ్బుగా ఉంటే ఆరలేదు కదా, కింద ఆరేసాను కదా, అందుకోసం అని చెప్పేసి వాతావరణం అనుకూలించిందని ఇక పైకి తీసుకొచ్చి మంచిగా మ్యాట్లు కూడా ఆరేసేసాను. చక్కగా ఈవినింగ్కి పెలపెల ఎండిపోయినాయి. ఇక చేపలు కంప్లీట్గా మేము కిందనే డొల్లాడుతాం కాబట్టి చేపలు నేను బోనాల పండగకి ఉతికానండి. సో మంచిగా సర్పేసి బ్రష్ కొట్టాను. బట్ ఇవేంటంటే కొంచెం రంగు పోతున్నాయి మరి సిరిచేపలు, టూ మచ్గా కలర్ అనేది వదులుతుందనమాట. అందుకని నేనేం చేసా, ఈసారి బ్రష్ కొట్టకుండా సర్ఫ్ నీళ్ళు కాకుండా నార్మల్గా బకెట్లో కొంచెం వాటర్ పట్టి పసుపు నీళ్ళు వేసి చల్లేసాను, కడిగేసాను చేపలు రెండు. ఎందుకు ఊరికే అంత మురికి ఏముంటుంది, మొన్ననే ఉతికాను కదా. సో అందుకోసం అని చెప్పేసి పసుపు నీళ్ళు వేసి వాటర్ పెట్టి కడిగేసానండి. ఇది ఏంటి అంటే ఎవరిని కూడా ఇలాగే చేసుకోవాలి, ఎవ్రీ మంత్ ఇదే ప్రాసెస్లో మీరు చేసుకోండి అని మాత్రం ఎక్కడ నేను చెప్పను. ఎందుకంటే నేను చేసే కొన్ని కొన్ని పనులు కూడా మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అవి మనకు టైం కుదిరిన దాంట్లో మనకున్న టైంని బట్టి మనం చేసుకోవాలి. కానీ నేను ఇలాగే చేస్తాను, సో మీరు కూడా ఇలాగే చేసుకోవాలి, ఇదే పద్ధతి అని ఎక్కడా ఉండదండి. ఎవరు వెసులుబాటు, ఎవరు ఓపికను బట్టి వాళ్ళు ఉంటుంది. ఇంతకంటే టూ మచ్గా క్లీన్ చేసుకునే వాళ్ళు, టూ మచ్గా అన్నీ సపరేట్ సపరేట్గా టూ మచ్ అనడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకు అంటే వాళ్ళకి కుదురుతుంది, వాళ్ళకి వెసులుబాటు అవుతుంది కాబట్టి. సో అట్లా ఇంక ఇక్కడ నేను పసుపు నీళ్ళు కలిపేసి బకెట్లో కొంచెం చిటికెడు అంత, మరి పసుపు నీళ్ళు అంటే కంప్లీట్గా పసుపు నీళ్ళు కాదు. సో అట్లా కలిపేసి ఈ చేపలు కూడా తడిపేస్తే అసలు అయితే భగవంతుడి దయ వల్ల ఎండ కొట్టిందండి మంచిగా. సాయంకాలానికల్లా నా పనంతా కంప్లీట్ అయిపోయినాయి అనమాట.
సో ఇంక ఇక్కడ ఇట్లా మొత్తం నీళ్లు కొట్టేస్తున్నాను. ఎదుగుతుంది, బాగానే ఉంది. బట్ ఆన్ ఆఫ్ సడన్ ఏమైంది అంటే ఆకుల మీద చిన్న చిన్న బ్లాక్ బ్లాక్ స్పాట్స్ వచ్చేసి కొంచెం ఏమంటారు కళ అనేది తగ్గింది. మరి ఎందుకు అట్లా అయిందో నాకైతే తెలియట్లేదు. కానీ ఏమన్నా వర్మీ కాంపోస్ట్ వేసాను అనమాట అంతకుముందు నేను. వర్మీ కాంపోస్ట్ అంటే ఏముంటుంది అందులో, ఆవు పేడ, తర్వాత గడ్డి, ఇదంతా ఏమంటారు డీకంపోజ్ చేసిందే ఉంటుంది కదా. సో అది వెయ్యొచ్చో వేయకూడదో మరి నాకు తెలియదు. దానివల్ల ఏమన్నా అలా అయిందో ఏమో తెలియట్లేదు. ఎవరికన్నా తెలిస్తే ఇన్ఫర్మేషన్ నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. లేకపోతే మంచిగా ఉంటుండే, చక్కగా ఆకులన్నీ గ్రీనిష్గా పచ్చగా బాగుంటుండే. అది వేసిన దగ్గర నుంచి ఇట్లా ఆకుల మీద బ్లాక్ స్పాట్స్ రావడము, ఎండిపోయినట్టుగా అట్లా అనిపిస్తుంది అనమాట. మరి నాకు తెలీదు వర్మీ కంపోస్ట్ వేయచ్చో వేయకూడదో. నేనైతే వేసాను అనమాట, ఇంకా గుబురుగా మంచిగా ఎదిగిద్దేమో అని చెప్పేసి. సో అదనమాట. ఇంకా అట్లా నేను బయట పనంతా ముగించుకొని వాషింగ్ మిషన్లో ఒక ట్రిప్ ఆల్రెడీ నడుస్తున్నాయి. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలండి. చూసారా వెజిల్స్ కూడా ఉన్నాయి. ఇంటి దగ్గర ఉంటే అసలు కాని రాని పనండి బాబు. ఒకటి కదిలిస్తూ ఉంటే ఒకటి కనబడుతూనే ఉంటుంది. మామూలుగా ఇంటికాడ కూర్చుంటే ఖాళీగా ఏమీ ఉండమన్నమాట. మంత్లీ మొత్తం గడిస్తే ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటాము అంతే. అది కూడా చేసి చేసి ఉంటాం కాబట్టి ఇంట్లో ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేస్తున్నా, ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నా, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఎప్పుడు వేస్టేజ్ ఎక్కడో ఒక దగ్గర సెల్ఫ్లో నుంచి వస్తూనే ఉంటుంది. నేనైతే నాకు వర్క్ ఉంటుంది కుదరదని చెప్పేసి సండేసు హాలిడే ఇచ్చినప్పుడు, పండగలప్పుడు హాలిడేస్ ఉంటాయి కదా, ఆ టైంలో కూడా ఎక్కడో ఏదో మూల క్లీన్ చేస్తూనే ఉంటా. అయినా కానీ చెత్త వస్తూనే ఉంటుంది. ఇంకా మళ్ళీ ఆ బీరువా దగ్గర చూసారా గిటార్ది ఒకటి ఉంది. అది పడేద్దాం అనుకుంటేనేమో మా బాబు మళ్ళీ ఉండని మమ్మ ప్రాజెక్ట్ వర్క్కి పనికొస్తుంది అని అంటే సర్లే అని చెప్పాను. పిల్లలు కూడా ఏదన్నా చిన్న చిన్న థింగ్స్ అన్నెసెసరీవి యూజ్లెస్వి అవి పడేయరు, అటో ఇటో తోసేస్తారు. మళ్ళీ అది డస్ట్ లాగా పేరుకుపోతూ ఉంటుంది. నాకు వీటిని సర్దుకోవడంతోనే పని అయిపోతుందండి. ఇంటికాడ ఉంటే అసలు ఖాళీగా ఉండనే ఉండట్లేదు ఈ మధ్య, నీరసం అయిపోతుంది. దానికి తోడు ఈసారి బ్లాంకెట్స్, ఈ బెడ్షీట్లు ఎక్కువే పడ్డాయి. ఎందుకు అంటే జ్వరం వచ్చిందని చెప్పేసి ముగ్గురం మూడు దిక్కలు పడుకొని మా ముగ్గురం తలా ఒక సెట్ కప్పేసుకున్నాం కాబట్టి అవన్నీ ఉతుక్కునేసరికి మూడు ట్రిప్పులు అయిపోయిందండి. సో వాషింగ్ మిషన్కి అయితే పాపం అసలు రెస్టే లేదు, అట్లా ఉతుక్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే అంత బ్యాక్టీరియా ఉంటుంది కదా. జ్వరం అయిపోయింది, జ్వరం తగ్గి అట్లా కొద్దిగా కోలుకునే లోపే మళ్ళీ మంత్లీ ఈ మంత్లీ కూడా కంప్లీట్ చేసుకునేసరికి ఇదిగో ఈ టైం అయిపోయింది. ఒక్కసారి ఏదన్నా వస్తే మాత్రం అట్లా అడ్డం పడితే కోలుకోవటం చాలా కష్టమైపోతుంది. ఈ మధ్య మరీ అసలు ఎక్కువ బెడ్షీట్లు అయితే బాగా డెలికేట్ అయిపోయాయండి. అప్పుడెప్పుడో సిక్స్ ఇయర్స్ అవుతుంది నేను అమెజాన్లో కొనుక్కున్న టూ పేర్స్, బట్ ఇన్నాళ్ళు వచ్చాయి. ఇంకా మళ్ళీ ఈసారి కొనాలి, ఒక టూ పేర్స్ కొంటే మళ్ళీ వస్తాయి అన్నమాట. పరుపు మాయకుండా ఇంకా ఎక్స్ట్రా బెడ్షీట్ ఒకటి ఉంటే అది వేసేసుకొని దానిపైన మళ్ళీ బెడ్షీట్ అనేది యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పటికప్పుడే కొందామంటే దేని దానికే ఖర్చులు సరిపోతూ ఉన్నాయి. మరి బాగా కలర్ షేడ్ అవుట్ అయిపోయాయి, తొందరగా కొనాలి. ఈ మ ఇప్పుడు వచ్చే మంత్ కానీ ఆ పై నెక్స్ట్ మంత్ కానీ కంపల్సరీ ఒక్కటన్నా సెట్ కొనుక్కుంటానండి, మరి గలీజ్ అయిపోయినాయి. సో ఇంక అట్లా నేను ఈ బెడ్షీట్స్ అన్నీ వాషింగ్ మిషన్లో ఇంకొక రౌండ్ వేయటానికి వెళ్తున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నా ఫోను సరిగ్గా వినపడదు, పిల్లలకి కూడా ట్యాబ్ సరిగ్గా వినపడదని చెప్పేసి నేను అంతకుముందు వస్తూ స్పీకర్ ఒకటి తెచ్చుకున్నా షాప్లో. ఆయన వారంటీ ఏమీ లేదు, ఒకవేళ నడవకపోతే బాగు చేసి ఇస్తానమ్మా, దీనికి ఏం వారంటీ ఉండదు ఈ స్పీకర్లకు అని అంటే సర్లే అని ఎయిట్ హండ్రెడ్ పెట్టి తెచ్చుకుంటే నాలుగు రోజులు కూడా పని చేయలే. ఎంత ఛార్జింగ్ పెట్టినా కానీ ఒక్క ఐదు నిమిషాలు ప్రాపర్గా వస్తుంది, తర్వాత అంతా కట్ అయిపోయినట్టుగా వాయిస్ అట్లా వస్తుంది. ఇక నాకు కూడా ఇదంతా కొంచెం సెట్ అయిన తర్వాత మండే నుంచి ఎలాగో వెళ్తా కాబట్టి వెళ్ళి ఆయనకు చూపించుకొని వస్తా ఇంకా ఈ స్పీకర్ కూడా. అయితే ఈ ట్యాబ్ ఏమో మా పాప యూకేజీలో ఉన్నప్పుడు తనకి కోవిడ్ టైం కదా, ఆన్లైన్ క్లాసులు అంటే అప్పుడు కొనుక్కున్నాం అనమాట ఈ ట్యాబ్. ఇన్ని రోజులు మళ్ళీ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూలన పడింది, ఖరాబ్ అయిపోయి. సో ఇది కూడా రీసెంట్గానే బాగా చేయించాను. ఇంట్లో ఎలాగో టీవీ లేదు, పిల్లలకి నేను లేనప్పుడు బోర్ కొడుతూ ఉంటుంది. సో ఏదో ఒకటి హాట్స్పాట్ పెట్టుకొని డౌన్లోడ్స్ పెట్టుకుంటే నేను లేనప్పుడు కొంచెం అవే చూస్తారు, ఉన్నప్పుడు మాత్రం హాట్స్పాట్ యూజ్ చేసుకొని కాసేపు ఏయో బొమ్మలు చూస్తూ ఉంటారు. సో మొత్తానికైతే ఈరోజు క్లీనింగ్ ప్రాసెస్సే ఉందండి. దాంతోపాటు ఏయో నాకు తెలిసిన నాలుగు ముక్కలు మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇన్ కేస్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే కొంచెం సపోర్ట్ చేయండి. I think మరి జనరల్గా అయిపోతున్నాయో ఏమో తెలియదు కానీ వీడియోస్ సో వ్యూస్ అంతగా రావట్లేదు అనమాట.
బట్ నా లైఫ్ స్టైల్ ఇంతే. యూట్యూబ్ కోసమని ఏదో ఒకటి ఎక్స్పెన్సివ్ పెట్టుకొని క్రియేట్ చేసుకొని చేయాలంటే అస్సలు కాని పని. ఎందుకు అంటే నాకు పిల్లలు ఉంటారు, దాంతోపాటు నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో అచ్చంగా ఇంట్లో ఉండి దీని మీదే కాన్సన్ట్రేషన్ అంటే ఏమన్నా చేయొచ్చేమో, బట్ తెలియదు. కానీ నా జర్నీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది. సో నేను ఏది ఎంతవరకు చూపించాలని కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నానో అంతవరకే ఎక్స్పోజ్ చేస్తాను. ప్రతీది నేను వర్క్ చేసేది, వెళ్ళేది, వచ్చేది చూపించను. ఎందుకంటే ఉత్తరుత్తర నాకే ఒక్కొక్క టైంలో మనకి బ్యాడ్ టైం ఏదైనా ఉందనుకోండి, ఎందుకు లేనిపోని సమస్యలు తల మీదకి తెచ్చుకోవడం అన్నట్టుగా కూడా ప్రతీదీ ఎక్స్పోజ్ చేయను నేను. సో నాకు ఉన్నంతలోనే నేను చూపిస్తాను కాబట్టి మీరు ఒకవేళ సాటిస్ఫై అయి అయ్యి మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇది ఈరోజు చిన్న మినీ వ్లాగ్ అనమాట. ఎక్కువ ఏం షూట్ చేయలేదు. దానికి తోడు ఈ ట్రైపాడ్ వేసుకొని తిప్పుకుంటా కూర్చుంటే ఇంకా లేట్ అయిపోతుంది నాకు. సో అందుకోసమని మెయిన్ ఎంతవరకు చూ తీసుకోవాలో అంతే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ కుకింగ్ ప్రాసెస్ కూడా ఏమి ఉండదు, పొద్దుడిదే ఉంటుంది. దానికి తోడు నిన్న మా ఇంటి దగ్గర గణేష్ని తీశారు కాబట్టి అన్నదానానికే వెళ్ళాం మేము. సో అది కూడా ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తా చూడండి. అందరు ఇక్కడ కాలేజ్ పిల్లలు చాలామంది ఉన్నారనమాట. అంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్, చక్కగా టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ ఇట్లాంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళతో పాటు వెళ్ళి ఒక రెండు స్టెప్పులు వేయమ్మా అక్క వాళ్ళు వేస్తున్నారంటే మా పాప అయితే ఎవరో రిస్ట్రిక్షన్స్ పెట్టినట్టే సైలెంట్గా ఉండిపోయింది. ఎందుకో ఏమో తెలీదు. నా ఇంటెన్షన్ ఏంటంటే బిఫోర్ మ్యారేజ్ మన అమ్మా నాన్న దగ్గర ఉంటాం కాబట్టి ఎట్లా ఉన్నా ఏం కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ అనేది మన చేతుల్లో ఉండదు. సో మెనీ రిస్ట్రిక్షన్స్ వస్తాయి. ఎంత ఎంజాయ్ చేయాలనుకున్నా, ఎంత ఆడాలన్నా, గెంతాలన్నా, నవ్వాలన్నా ప్రతి ఒక్కటి బిఫోర్ మ్యారేజే మనకున్న లైఫ్ కొద్దిపాటి లైఫ్. ఆఫ్టర్ మ్యారేజ్ మళ్ళీ మన లైఫ్ ఇంకొకరి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఎంత ఇండిపెండెంట్గా ఎదిగినా, ఎంత ఇండిపెండెంట్గా మనీ అనేది ఎర్న్ చేసినా ఫ్యామిలీ కోసం కొన్ని కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి చూడండి. ఆ సర్కిల్లో కంప్లీట్గా మనం ఒకళ్ళ డిపెండెన్సీలోనే ఉంటామన్నమాట. సో అందుకోసమే నేను మా పాపకి చెప్తా, ఉన్నన్ని రోజులు చక్కగా లైఫ్ని ఎంజాయ్ చేయి. మా ఏజ్లో ఉన్నప్పుడైతే సో మెనీ రిస్ట్రిక్షన్స్ ఉండేవి. ఆ టైంలో మమ్మల్ని మా మమ్మీ డాడీ ఎంకరేజ్ చేశారంటే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాము. అసలు ఎక్కడా కూడా ఇది వద్దు అనేవాళ్ళు కాదు, ప్రతి దాంట్లో పార్టిసిపేషన్ ఉండాలనే వాళ్ళు, వాళ్ళే వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మా పిల్లల్ని మేము ఎంకరేజ్ చేస్తున్నా కానీ ఆహా ముందుకు కూడా కదలట్లేదు. సో ఆపోజిట్ అనమాట కంప్లీట్గా. సో చూడాలి నెక్స్ట్ ఇయర్ కన్నా ఏమన్నా ఎట్లా అన్నా ఉంటుందేమో. అయినా భగవంతుడి ముందు సంతోషంగా ఏదో చిన్న రెండు స్టెప్పులు వేస్తే సరదా అనమాట భగవంతుడికి కూడా, అంతే. అట్లనే పోయి పబ్బుల్లో పార్టీలలో ఎగురుతూ ఎగరమంటామా మనం ఏమన్నా చెప్పండి. అగో చూడండి, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టే కానీ పిల్లలైతే మంచిగా వేస్తున్నారు అనమాట. కొద్దిసేపు సంవత్సరంలో ఒక్కసారి పోయేదేముంది చెప్పండి. వీళ్ళు మాత్రం ముందుకు కూడా పోరు. బట్ మా బాబు మాత్రం స్టార్టింగ్లో ఏడ్చేవాడు కానీ చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఓకే అనమాట. వాడికి కూడా కొంచెం ఫ్రెండ్ సర్కిల్ పిల్లలు తెలుస్తూ ఉంటుంది కాబట్టి వాడు ఇప్పుడు ఓకే. మా పాప కూడా ఉత్తర ఉత్తర కొంచెం మారుతుంది. కనీసం ఈ మాత్రం కూడా లేకపోతే లైఫ్ అంతా డిస్టర్బెన్స్గా ఏదో మూడీగా అనిపిస్తుంది. చిన్న పిల్లలు ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు చేస్తారు? దానికి కూడా లిమిట్సే ఉంటాయి కానీ ప్రతి దాంట్లో పోయి ఎగరండి అని మనం ఏం ఫోర్స్ చేయం కదా. సో అట్లా అనమాట. ఆ నిమజ్జనం కాడ ఉండి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఉంటాను. Thank you అండి. Thank you so much.